ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ నమస్కారం. ఈరోజు జనవరి తొమ్మిది. ఈ జనవరి తొమ్మిది అనేది మామూలుగా ఒక తేదీలాగా కాకుండా పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిది అనేది ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయాన్ని లిఖించింది. ఎలా అంటే, అప్పటి వరకు మద్రాసీలుగా ద్వితీయ శ్రేణి పౌరులుగా పిలువబడుతున్నటువంటి తెలుగువారందరికీ తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన రోజుది. ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు గారి రూపంలో ముఖ్యమంత్రిగా ప్రపంచంలో అతి తక్కువ కాలంలో, అంటే తొమ్మిది నెలల్లో ఒక పార్టీ పెట్టి ఆ పార్టీని ముప్పై ఐదు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి విజయవంతంగా ముఖ్యమంత్రిగా నిలబడినటువంటి మొట్టమొదటి రాజకీయ నాయకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. అలాగా తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా వెలుగెత్తి చాటినవాడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. అంతేకాకుండా సినిమాల్లో ఏ విధంగా అయితే NTR కు ముందు, NTR తర్వాత అనే భావాన్ని తీసుకొచ్చాడో తెలుగువారందరిలో, అదే మాదిరిగా రాజకీయాలలో కూడా, భారతదేశ రాజకీయాలలో ఎన్టీ రామారావుకు ముందు, ఎన్టీ రామారావు తర్వాత అనేటువంటి ఒక మార్పుని తీసుకురాగలిగాడు. ఇంకా ముఖ్యంగా ఇప్పుడు వరకు జరిగినటువంటి ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో ఈ భారతదేశ రాజకీయాల్లో ఇప్పటికి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు చేస్తున్నారో ఇవన్నిటికీ ఆద్యుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. కాబట్టి ఈ జనవరి తొమ్మిది అనేది ఒక సో దేశంలోనే ఒక సువర్ణాధ్యాయాన్ని లిఖించినటువంటి రోజు. అలాంటి మహానుభావుడి జీవిత చరిత్ర, ఆయన చేసినటువంటి సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు భావితరాలకు తెలియజేయాలనే ఒక సదుద్దేశంతో శ్రీ టిడి జనార్దన్ గారు మొట్టమొదటిసారిగా ఈ NTR Literature Committee అనే దాన్ని పెట్టి ఈ ఎన్టీ రామారావు యొక్క చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన చేసినటువంటి మేధోమదనం ఈ భావితరాలకు, ఈ యువ రాజకీయ నాయకులకు అందరికీ తెలియాలి, తెలియజెప్పాలి. అలా తెలియజెప్తే ఇప్పుడు రాబోయే రాజకీయ నాయకులకి ఒక ఆదర్శంగా ఉంటుంది అనే ఒక సదుద్దేశంతో ఈ NTR Literature Committee అనేది పెట్టి మమ్మల్ని అందరినీ ఈ అవకాశాన్ని కల్పించి మమ్మల్ని దీనిలో మెంబర్స్గా చేసి ఒక పుణ్య కార్యక్రమంలో మాకు భాగస్వామ్యం కల్పించారు. మీకు ఆల్రెడీ తెలుసు, NTR శత జయంతి ఉత్సవాలని ప్రపంచవ్యాప్తంగా హైదరాబాదులో, విజయవాడలో ప్రపంచవ్యాప్తంగా చేసాం. అదేవిధంగా ఆయన జీవిత చరిత్రను, వాటిని ఆయన చేసినటువంటి రాజకీయ ప్రసంగాలను, అలాగే ఇతర రాష్ట్రాలు చేసిన ప్రసంగాలను, శకపురుషుడు అనే పుస్తకాన్ని, మొన్న ఎన్టీ రామారావు సినీ వజ్రోత్సవాల సందర్భంగా చేసినటువంటి తారక రామం, ఇలాగా ప్రతి ఒక్క ఎన్టీ రామారావుకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూలంకషంగా చర్చిస్తూ తెలుగు వారందరికీ తెలిసే విధంగా, ఇప్పుడున్న యువకులకి, రాజ రాజకీయ నాయకులకి, యువ రాజకీయ నాయకులకి అందరికీ తెలిసే విధంగా చేయడమే ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి హైదరాబాదులో, అంటే ఈ తెలంగాణ గడ్డ మీద త్వరలో శ్రీ టిడి జనార్దన్ గారి ఆధ్వర్యంలో NTR స్మృతివనం అనేది ఒక ప్రపంచ పర్యాటక కేంద్రంగా రూపుదిద్దుకోబోతుంది. దానిలో కూడా ఈ NTR కమిటీ, కల్చరల్ కమిటీ ఈ లోకల్ గవర్నమెంట్ సపోర్ట్ తోటి ముందుకెళ్తుంది. ఇలాంటి మంచి అవకాశాన్ని మా అందరికీ కల్పించి మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు శ్రీ టిడి జనార్దన్ గారికి మేము ఆజన్మాంతం రుణపడి ఉంటాం. జై NTR, జోహార్ NTR, జై హింద్.